జూలై ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు అయితే క్వాలిటీలు ఈ రోజే కాదు, ఒక పది రోజుల నుంచి అయితే క్వాలిటీలు అయితే ఏం రాలేదు మదనపల్లి మార్కెట్కి. అన్నీ మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు అయితే ఎక్కువ రావడం జరిగింది. క్లాస్ కాయలు కూడా ఏడో ఒక ఐటమ్, ఒక మండికి ఏడో ఒకటి, అంతేగాని మండికి ఒక ఐటమ్ మాత్రమే క్లాస్ కాయలు అయితే రావడం జరుగుతూ ఉన్నాయి. ఆ క్లాస్ కాయలు కూడా నెంబర్ వన్ ఐటాలు అయితే ఏం కాదు, వర్కంగా ఉండే క్లాస్ మాత్రమే. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వెళ్ళాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సు ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు, నూట యాభై వరకు అయితే ఈ పొడికాయలు అయితే తీసుకున్నారు. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే ఈ రెండో రకం కాయలు అయితే తీసుకున్నారు. ఇక మూడో రకంలో మిక్సింగ్లు ఇవన్నీ చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే తీసుకున్నారు. ఇక ఫస్ట్ క్వాలిటీలు అయితే ఫస్ట్ క్వాలిటీలు అవే, టాప్ రేట్లు అవే. వెయ్యి రూపాయలు ఒక ఐటము, పదకొండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం. ఇప్పటివరకు వచ్చి ఒక అరవై శాతం వరకు అయితే వేలంపాట్లు అయితే పూర్తి అయిపోయాయి. ఇంకా ఉన్నా కూడా క్వాలిటీలు ఏం లేవు. ఒకవేళ ఏమన్నా క్లాస్ కాయలు ఉంటే తొమ్మిది వందల పైన పడచ్చు, అంతేగాని ఇంకా పడలేదు, పడచ్చు తొమ్మిది వందల పైన అయితే. యావరేజ్ మార్కెట్ అంతా ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది.